సహోదరి సహోదరులారా, మీకందరికీ నా ప్రేమ వందనాలు. అలాగే మన యేసయ్యకి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వాక్యంతో మీ మధ్యలోనికి నడిపించడానికి దేవుడు కృప చూపించిండు. ఈరోజు వాక్యం ఏంటంటే, ఇద్దరు ప్రాణ స్నేహితులను యేసయ్య మనకు చూపిస్తూ ఉన్నారు. ఇద్దరు ప్రాణ స్నేహితులు అనగానే ఎవరైంది మీకు అర్థమై ఉంటుంది. అయినా సరే మనం బైబిల్లో చూసుకుందాం. మొదటి సమూయేలు 20వ అధ్యాయము 17వ వచనం. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా ప్రేమించెను కనుక ఆ ప్రేమను బట్టి దావీదు చేత మరలా ప్రమాణం చేయించెను. యోనాతాను దావీదు ఎంత ప్రాణ స్నేహితులంటే వారు ఒకరికొకరు నమ్మకం కలిగి జీవిస్తూ ఉంటారు, ఒకరికొకరు ప్రేమ కలిగి జీవిస్తూ ఉంటారు. అలాగనే సౌలు దావీదుని చంపాలని అనుకునేటప్పుడు యోనాతాను తన తండ్రి చేతిలో నుంచి దావీదుని చాలా బాగా కాపాడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరు కలిసి పొలంలోకి వెళ్ళటము, వాళ్ళిద్దరు మాట్లాడుకోవటము, ఈట ఇసరటము, ఈట ఆయన తగలకుండా పక్కకేయటము, పనివారిని పంపించటము, ఆ ఈట తెమ్మని చెప్పటము, దావీదు దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఒకరికొకరు కౌగిలించుకోవటము, గాఢంగా ఏడ్చుకోవటము, దావీదు వెళ్ళిపోవటము, యోనాతాను కూడా మరలా తిరిగి రావటము, ఇవన్నీ చూస్తుంటే వాళ్ళకి ప్రేమకు సాదృశ్యం. ఈ లోకంలో ఎవ్వరూ అంత ప్రాణ స్నేహితులుగా ఉండరండి. వాళ్ళిద్దరే కనపడుతూ ఉంటారు బైబిల్లో. మనం కూడా అలాంటి ప్రేమ కలిగి జీవించాలని, అలాగనే ఒకరికొకరు స్నేహం కలిగి జీవించాలని, ఒకరికొకరు నమ్మకం కలిగి జీవించాలని మన యేసయ్యని అడుగుదాం. అలాగుండాలని దేవుడు మనకు కృప చూపించమని మన యేసయ్యని అడుగుదాం. ఎలాగంటే యోనాతాను దావీదు ఎలాగ స్నేహం కలిగి ఉన్నారు అలాంటి స్నేహం దయచేయమని అడుగుదాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా నీకు స్తోత్రములునైనా, సర్వోన్నతుడా సర్వాధికారి నీకు స్తోత్రాలు ప్రభా, సర్వశక్తిమంతుడా నీకు వందనాలునైనా. ఈరోజు ప్రభు యోనాతానుని దావీదుని మాకు చూపించినందుకు నీకు వందనాలు తండ్రి. ఒకరికొకరు నమ్మకం కలిగి ఒకరికొకరు స్నేహం కలిగి ఎలా ఉండాలో వాళ్ళిద్దరు మాకు మాదిరిగా చూపించినందుకు నీకు ఏలాది వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్.